జర్నలిస్టులపై దాడులు
అరికట్టాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే,
జిందాబాద్. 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 జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని తక్షణం తక్షణం జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని తక్షణం జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని తక్షణం ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని జర్నలిజం జర్న జర్నలిస్టులపై దాడులు సాక్షి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే సాక్షి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే
సుమన్ టీవీలపై దాడి చేసిన వారిని సుమన్ టీవీ టీవీ నైన్ పై టీవీ ఫైవ్ కూడా Suman T V T V five T V nine పై దాడులు చేసిన వారిని
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని
చాలు చాలు తలుపు ఒకటి.
పక్కన
అందరూ కిషోర్లు అందరూ స్టార్లే సార్.
అట్లానే కింద పడ్డది.
సరే.
కెమెరాలో
దాడి జరిగింది. దాన్ని ఖండిస్తూ ప్రెస్ మీట్ మొత్తం స్టేట్ వైడ్ ఇస్తున్నాం సార్, ఏపీడబ్ల్యూజే తరఫున on the spot.
జరిగిన ఇన్సిడెంట్ కూడా చర్యలు తీసుకున్నాం. అంటే కొంతమంది ఏమంటారంటే అండి, పర్సనల్ ఇష్యూని కవర్ చేయడం అని. పర్సనల్ ఇష్యూని కవర్ చేయమని పిలిచిందే వాళ్ళు కదా సార్. ఇంకా దాన్ని మనం ఏం చేస్తాం సార్?
సార్ మనకి మీరే చెప్తున్నారు రకరకాల జర్నలిజం అంటే చాలా పవిత్రమైన వృత్తి.
అవును
ఇప్పుడు నాకు ఐపీఎస్ రావడం కూడా పేపర్లో చదివే వచ్చింది.
అవును.
సో మీరు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడంలో నెంబర్ వన్ మీరు ఉంటారు. సో చాలా పెద్ద బాధ్యత అది. ఆ బాధ్యతని కొంచెం చెడ్డ పేరు వస్తుందో కొంతమంది జర్నలిస్ట్ వల్ల మీకు కూడా వస్తుంది.
ఆ గ్రూప్ మొత్తానికి
అట్లా రాకుండా మీరు కట్టుబాటు చేసుకోవాలి. ఏదైనా ఒకటి అంటాము, ఒకరి మీద నిందేసే ముందు నాలుగైదు సార్లు ఆలోచించి ఏం ఆధారం ఉంది, మనం ఏమైనా ప్రూవ్ చేయగలుగుతామా, అదే కదా మీ తెహల్కా టేపులు, పెద్ద పెద్ద ఇన్వెస్టిగేషన్స్. మీరు అన్నది జర్నలిస్ట్ ఆ లెవెల్ ఎన్నో ఫొటోస్ తీస్తారు, వాడు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, మూడు ముగ్గురు ఇండిపెండెంట్ సోర్సెస్ చేత కొరాబరేట్ చేయిస్తారు. మధ్యకాలంలో కొంతమంది నేనంటే నాలుగు ఆలోచిస్తానని చాలామంది టక్కన కొట్టేశారు అనుకోండి, వాళ్ళందరూ ఫ్యామిలీస్ కదా. They should not, once they start fearing, మీకు తెలు అంటే మన పవర్ అనిపిస్తుంది కానీ సమాజం.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఏపీయూడబ్ల్యూజే జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. గతంలో కూడా జర్నలిస్టులపై దాడులు జరిగేవి. అయితే ప్రభుత్వాలు మారడంతో జర్నలిస్టులకి రక్షణ దొరుకుతుంది అనుకున్నారు. కానీ గత ప్రభుత్వం కన్నా ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో దాడులు పెరిగిపోయాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ గత నాలుగైదు రోజుల నుంచి జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు జర్నలిస్టులకి అభద్రతా భావాన్ని కలిగిస్తున్నాయి. ప్రధానంగా ఈరోజు కడప జిల్లాలో సాక్షి విలేకరులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. వారిపై దాడి చేసిన వారిని తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఏపీయూడబ్ల్యూజే ఏలూరు జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కడపలో సాక్షి టీవీ కరస్పాండెంట్ మరియు జర్నలిస్టులపై జరిగిన దాడి అమానుషం. ఇటువంటి చర్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. దీన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున ఖండిస్తున్నాం.
రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో జర్నలిస్టులపై దాడులు పెచ్చిమీరిపోతున్నాయి అనడానికి ఈరోజు జరిగిన ఘటనే ఉదాహరణ. జర్నలిస్టులు విధి నిర్వహణలో ఉన్న ఇద్దరు జర్నలిస్టులపై, సాక్షి జర్నలిస్టులపై ఏకతాటిగా దాడి చేశారు. దీన్ని ఏపీయూడబ్ల్యూజే జిల్లా శాఖ, ఏలూరు జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ జర్నలిస్టులపై దాడులకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే హైదరాబాద్లో కూడా టీవీ నైన్ జర్నలిస్ట్పై మోహన్ బాబు గారు దాడి చేశారు. ఈ దాడిని కూడా ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. అయితే ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేందుకు పోలీసు శాఖ నుంచి సరైన నిర్ణయం తీసుకుని దాడులు జరగకుండా చూడడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించాం. ఆయన పాజిటివ్గా స్పందించారు. ఈ ఇటువంటి ఘటనలు జరగకుండా చూసేందుకు నేను పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటానని ఆయన తెలపడం జరిగింది. ఇకపై కూడా ఎవరైనా జర్నలిస్టులపై దాడులు జరిగితే అందరం కలిసికట్టుగా ఉండి యూనియన్లకు అతీతంగా ఉండి పోరాడతామని ఈ ఈ ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఏపీడబ్ల్యూజే వర్ధిల్లాలి. అలాగే ఏపీడబ్ల్యూజే ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తుంది.
కడప జిల్లా వేముల మండలంలో ఈరోజు జర్నలిస్టులపై దాడి జరగడం చాలా బాధాకరం. గతంలో కూడా జర్నలిస్టుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా అదేవిధంగా జర్నలిస్టుల మీద దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఏపీడబ్ల్యూజే ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
దీనిపైన అంటే జర్నలిస్టులు వృత్తి ఏదైతే కార్యక్రమంలో ఉన్న కార్యక్రమం వెలుగులో తీసుకురావడం జర్నలిస్టు వృత్తి. కానీ దీన్ని బేస్ చేసుకుని కొన్ని మూకలు ఏదైతే కొన్ని కొన్ని రౌడీ మూకలు ఉన్నాయో ఈ జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది ఏలూరు జిల్లా ఏపీడబ్ల్యూజే జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షుడిగా చాలా ఖండిస్తున్నాను. ఇటువంటి దాడులు భవిష్యత్తులో జరగకూడదు. జరిగితే గనక జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం కూడా తీసుకొస్తామని ముక్తఖండంగా ఏలూరు నుంచి మేము పిలుపునిస్తున్నాము. దీనిలో భాగంగానే జర్నలిస్టులు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలో కూడా అనేక దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు కూడా ఆపాలని ఈరోజు ఏలూరులో ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కార్యాలయంలో వినతిపత్రం అందజేశాం. ఖచ్చితంగా కూడా ఏదైతే ఈ దాడులు ఆగ ఆగకుండా కంటిన్యూ కనుక జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులు ఒక ఉద్యమాన్ని తీసుకొస్తామని కూడా ఏలూరు నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని జిల్లాల్లో జర్నలిస్టులపై దాడులు, ఘటనలు పెరుగుతూ ఉన్నాయి. అన్ని జిల్లాల్లో దీని మీద జర్నలిస్ట్ సంఘాలు అనేక పర్యాయాలు ఖండించి ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. అయినా ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఈరోజు కడపలో Sakshi T V correspondent, Sakshi T V paper సిబ్బందిపై టీడీపీ గూండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపై రాష్ట్ర స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో ఏపీజేడబ్ల్యూ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరిగాయి. అన్ని చోట్ల జిల్లా ఎస్పీలను కలిసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఏలూరు జిల్లా ఎస్పీని కలిసి వినతిపత్రం అందజేసి నిందితులను కఠినంగా శిక్షించాలని యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.